Welcome back to my channel. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే మహాలక్ష్మి బ్రతికే ఉందని తెలుసుకున్న కొంతమంది ఫ్లవర్ బుకేలు పట్టుకొని మహాలక్ష్మిని కలవడానికని ఇంటికి వస్తారు. అది నచ్చని సీత వాళ్ళని భయపెడుతూ ఉంటుంది. నిజంగానే మా మహాలక్ష్మి అత్తయ్య చనిపోయారు, చనిపోయిన మా మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టు, ఇంట్లో ఉన్నది దెయ్యమే, తను మా ఇంట్లో ఉన్న వాళ్ళని ఏమీ చేయడం లేదు, కానీ బయటి నుంచి ఎవరైనా వచ్చారు అంటే చాలు వాళ్ళ మీద పడి కోల్ గోర్లతో వాళ్ళని రక్కి పండ్లతో వాళ్ళని కొరికి పీక్కొని తింటుంది అని సీత చెప్తూ ఉంటే వచ్చిన వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇంతలో మహాలక్ష్మి కూడా తన ఫేస్లో అవే ఎక్స్ప్రెషన్స్ చూపిస్తూ కోపంతో ఎంటికలు ఇలా గాలికి ఎగురుతూ ఉంటే దెయ్యం దిగినట్టుగా మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. తనని చూసిన సీత కరెక్ట్గా సరిపోయింది సిచ్యువేషన్కి అనుకుని అదిగో వస్తుంది అని భయపడుతూ చెప్తుంది. అక్కడ వచ్చిన స్టాఫ్ కూడా చాలా భయపడుతూ మహాలక్ష్మిని చూస్తూ ఉంటారు. ముందే చెప్తున్నాను, మీకేదన్నా అయితే నాకైతే సంబంధం లేదు అని సీత అనేసరికి వచ్చిన స్టాఫ్ అంతా కంగారు పడుతూ బయటికి వెళ్ళలేక అక్కడే నిలబడలేక తమలో తాము టెన్షన్ పడుతూ అక్కడే ఉంటారు. మహాలక్ష్మి మాత్రం స్లో మోషన్లో మెట్లు దిగుతూ కిందికి వచ్చేస్తుంది. ఇంతటితో ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. నా స్పాయిలర్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.